Hello friends, welcome back to Vande Bharat Properties. Hyderabad Hayathnagar నుండి టువర్డ్స్ కుంట్లూరు వెళ్ళేటప్పుడు కుంట్లూరు బస్ స్టాప్ దగ్గర మీకు మూడు వందల ముప్పై నాలుగు గజాల్లో కట్టిన వెస్ట్ ఫేస్ ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. ఇప్పుడు మీరు చూడబోయే ప్రాపర్టీ వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఈ ప్రాపర్టీ డైమెన్షన్స్ చూసుకున్నట్లయితే ఫిఫ్టీ రోడ్ ఫేస్ ఉంటుందండి. థర్టీ ఫీట్ రోడ్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. ఫిఫ్టీ వెడ్త్, సిక్స్టీ లెంత్తో ఉంటుంది. Total three thirty four square యార్డ్స్లో కట్టిన ఈ property six years old construction. ఇది రైట్ now అమ్మకానికి వచ్చిందండి. ప్రాపర్టీకి కోటి తొంభై లక్షల రూపాయలు ప్రైస్ ట్యాగ్ చేయడం జరిగింది. కోటి తొంభై లక్షల రూపాయలు, వన్ క్రోర్ నైంటీ ల్యాక్స్ కింద ట్యాగ్ చేయడం జరిగింది. Property ninety lakhs already bank loan ఉండిందండి. కావాలనుకుంటే మీరు లోన్ ట్రాన్స్ఫర్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. సిక్స్ ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షన్. ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ. ఇంట్రెస్టెడ్ ఉన్న పార్టీ డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసుకుని ప్రాపర్టీ పొజిషన్ చూస్తానికి రండి. ప్రాపర్టీ చాలా బాగుంటుంది. మొత్తము త్రీ బెడ్రూమ్స్, కిచెన్, హాలు, ఒక సిట్ అవుట్, దేవుడి పూజా రూమ్తో ఉంటుంది. ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే కంప్లీట్ అయిపోయి ఉండిందండి. గ్రౌండ్ ఫ్లోర్ ఒక్కటి కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం దేవుడి పూజా రూమ్ కవర్ చేసుకుంటున్నాము. వీడియోలో మీరు నోటీస్ చేయవచ్చు. దేవుడి పూజా రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. మీకు కిచెన్ కూడా చాలా స్పేషియస్గా ఉంటాయి. మూడు బెడ్రూమ్స్ ఉన్నాయి. మూడు బెడ్రూమ్స్ చాలా స్పేషియస్గా ఉంటాయి. పూర్తి వీడియో ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత ప్రాపర్టీ పొజిషన్ చూడాలనుకునే కస్టమర్స్ డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి మీరు కాల్ చేసుకొని వస్తే మీకు లొకేషన్ షేర్ చేయడం జరుగుతుంది. మీరు లొకేషన్ తీసుకొని డైరెక్ట్ ప్రాపర్టీ పొజిషన్ చూస్తానికి రావచ్చు. హయత్నగర్ మదర్ డైరీ నుండి towards Kuntloor main road bus stop దగ్గర నుండి కేవలం టూ హండ్రెడ్ మీటర్స్ కూడా ఉండదండి. కుంట్లూరు చౌరస్తా నుంచి టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో మనకి ప్రాపర్టీ లొకేట్ అయి ఉంటుంది. ఖచ్చితంగా మీరు వచ్చేటప్పుడు మీ ఫ్యామిలీతో రండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు నచ్చుతారు. సిక్స్ ఇయర్స్ ఓల్డ్, ఆల్మోస్ట్ మనకి ల్యాండ్ రేట్కే ఈ ప్రాపర్టీ ఇవ్వడం జరుగుతుంది. అక్కడ గజానికి యాభై ఐదు నుంచి అరవై వేల రూపాయలు పర్ స్క్వేర్ యార్డ్ నడుస్తుందండి కుంట్లూరు మెయిన్ రోడ్లో. ఇది కుంట్లూరు మెయిన్ రోడ్ బస్ స్టాప్కి దగ్గర ఉంటుంది కాబట్టి ల్యాండ్ రేట్కి మనకి ఈ ఒక ప్రాపర్టీ ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి మీరు వచ్చి ప్రాపర్టీ చూడండి. మీకు నచ్చితే ప్రాపర్టీ తీసుకోవడానికి ట్రై చేయండి. చాలా బాగుంటుంది. నేను ఫిజికల్గా ప్రాపర్టీ చూడడం జరిగింది. దగ్గరుండి మొత్తం వీడియో తీయడం జరిగిందండి. మొత్తం త్రీ బెడ్రూమ్స్ ఉంటాయి. కిచెను, హాలు, ఒక సిట్ అవుట్ చాలా స్పేషియస్గా ఉంటుంది. విత్ కబోర్డ్స్తో ఉంటుందండి ఈ ప్రాపర్టీ మొత్తము. మనం ఒకసారి ఈ కంప్లీట్ లోపల చూసుకున్న తర్వాత వీడియో మొత్తం చూడండి. బయట కూడా చూపించడం జరుగుతుంది. థర్టీ ఫీట్ రోడ్స్ ఉంటాయి. కాలనీ మొత్తం అన్ని థర్టీ ఫీట్ రోడ్స్ ఉంటాయి. ఇక్కడ మీరు నోటీస్ చేయవచ్చు. ఇది కామన్ బాత్రూమ్. మీకు హాల్ హాల్లో ఇవ్వడం జరిగింది కామన్ బాత్రూమ్. మీకు రెండు ఆల్రెడీ ఇప్పుడు రెండు బెడ్రూమ్స్ చూపించడం జరిగింది. ఇప్పుడు థర్డ్ బెడ్రూమ్ చూడండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ లేదా జిమ్ రూమ్ కింద లేదా స్టడీ రూమ్ కింద మీరు కన్సిడర్ చేసుకోవచ్చు. ఈ ప్రాపర్టీ డాక్టర్స్ దండి. డాక్టర్స్ దగ్గరుండి కట్టించుకున్నారు ఈ property. Six years old construction. వాళ్ళకు అమౌంట్ అర్జెంట్ ఉండి ప్రాపర్టీ అమ్ముతామన్నారు. కోటి తొంభై లక్షల రూపాయలు చెప్పడం జరిగింది. స్లైట్ నెగోషియబుల్ చేస్తామన్నారు.
ఐసిఐసిఐ నుంచి ninety lakhs బ్యాంక్ లోన్ ఉండిందండి. కావాలనుకుంటే మీరు లోన్ ట్రాన్స్ఫర్ చేసుకుని ప్రాపర్టీ గ్రాబ్ చేసుకోవచ్చు. హాల్ నుంచి కొద్దిగా చూసినట్లయితే మీరు ఈస్ట్ ఫేసింగ్లో మనకు ఒక సిట్అవుట్ ఉంటుంది. ఇది సిట్అవుట్ అండి. సిట్అవుట్ నుంచి చూస్తే మీకు హాల్ చాలా స్పేషియస్గా కనిపిస్తుంది. ఒకసారి మనం బయట కూడా చూసుకుందామండి. రోడ్ ఫేస్ మీరు చూసుకుంటే ఫిఫ్టీ ఫేసింగ్ ఉండ ఉండటం వల్ల ఇల్లు చాలా బాగా కుదిరిందండి. మీరు పార్కింగ్ చూసుకున్నట్లయితే మొత్తం మూడు కార్స్ వచ్చేస్తాయి. మీకు మినిమం పది ఫీట్ల పది నుంచి పన్నెండు ఫీట్ల నార్త్ ఫేసింగ్ వదిలేసి కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అన్ని వైపులా సెట్ బ్యాక్స్ తీసుకున్నారు. మినిమం మూడు ఫీట్ల సెట్ బ్యాక్స్ తీసుకున్నారు. రెండు నుంచి మూడు ఫీట్ల సెట్ బ్యాక్స్ తీసుకొని కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. పైన ఇంకొక టూ టు త్రీ ఫ్లోర్స్ వేసే కెపాసిటీతో కాలమ్స్ అండ్ పిల్లర్స్ వేయడం జరిగింది. ఫిజికల్గా మీరు రండి, వచ్చి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు ప్రాపర్టీ నచ్చుతారు. కోటి తొంభై లక్షల రూపాయలు చెప్పడం జరిగిందండి. ప్రాపర్టీ ముందర మనకి థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. చాలా మంచి కాలనీ. ఈ ప్రాపర్టీకి ఎలాంటి వీధి పోటు అలాంటివి ఏం లేవండి. ఎక్సలెంట్ బిట్టు. వాస్తుపరంగా హండ్రెడ్ పర్సెంట్ నీట్గా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. కొద్దిగా మెయింటెనెన్స్ చేయలేదు దీనికి, కొద్దిగా కలర్స్కి ఇంకేం చేంజ్ చేయలేదు. ఇల్లు కట్టినప్పుడు ఏదైతే కలర్స్ వేసారో అవే కలర్స్ ఇప్పటికి ఉన్నాయి. సిక్స్ ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షన్ ఇది. ఒక్కసారి మీ ఫ్యామిలీతో వచ్చి ప్రాపర్టీ చూడటానికి ట్రై చేయండి. పార్కింగ్ నుంచి ఒకసారి నేను మీకు రూఫ్ టాప్ కూడా కవర్ చేసి చూపిస్తాను. సంపు చూసుకున్నట్లయితే five to seven thousand litres capacity ఉన్న సంపు అండ్ బోర్ వచ్చేసి నాలుగు వందల ఫీట్ల బోర్ వేయించడం జరిగిందండి. ఇల్లు కన్స్ట్రక్షన్ చేసే టైంలో నీళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదు. Krishna water, drainage, electricity, C C roads అన్నీ ఉన్న అన్ని ఫెసిలిటీస్ ఉన్న ప్రిమిసెస్లో మనకి ఈ ప్రాపర్టీ వచ్చింది. చాలా రోజుల నుండి HAYATHNAGAR కుంట్లూరు మధ్యలో బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రాపర్టీ అడుగుతున్న కస్టమర్స్ కోసం మీ ముందుకు ఈ ప్రాపర్టీ తీసుకురావడం జరిగింది. కోటి తొంభై లక్షల రూపాయలు ల్యాండ్ రేట్కి అమ్ముతున్నారు. మీరు కావాలి అనుకుంటే ఆ ప్రిమిసెస్లో ఉన్న ల్యాండ్ ఎలా గజం నడుస్తుందో ఎంక్వైరీ చేసుకోండి. మీరు ఎంక్వైరీ చేసుకున్నాకనే మీరు ప్రాపర్టీ కొనడానికి ట్రై చేయండి. హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ ప్రాపర్టీ ఇది, డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ. ఇంట్రెస్టెడ్ ఉన్న పార్టీ డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసుకొని ప్రాపర్టీ పొజిషన్ చూస్తానికి రండి. లొకేషన్ వాట్సాప్లో షేర్ చేయడం జరుగు జరుగుతుంది మీకు. That's all for today. మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేయండి. వీలైతే ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి. మా ఛానల్ నుండి ఏ ప్రాపర్టీ అయినా హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ అక్యురసీ ఉన్న ప్రాపర్టీసే పోస్టింగ్ చేస్తూ ఉంటామండి. సూటిగా సుత్తి లేకుండా రేటుతో పాటు అన్ని డీటెయిల్స్ చెప్పడం జరుగుతుంది. ఇంకేదైనా ఫీడ్బ్యాక్ ఇవ్వాలనుకుంటే మీరు కామెంట్లో మీ ఫీడ్బ్యాక్ ఇవ్వచ్చు. ఏదైనా చేంజెస్ ఉంటే మార్చుకుంటామండి. Thank you for your support.